వెనక ముందు వినిపించుకోకుండా, ఎవరి మాట వినకుండా గురువుగారు చెప్పిన సలహా పెడచెవిని పెట్టి అప్పుల పాలై తిండి లేక అల్లాడుతున్నారు తెలిసేవాళ్ళ. నేను చాలా జాగ్రత్తగా హెచ్చరిస్తానండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీ స్థాయి దాటిపోయి డబ్బు ఖర్చు పెట్టకండి, అప్పులు చేయకండి అని చెబుతాం. ఎందుకు చెబుతామంటే అవతల వాళ్ళు బాగుపడాలని. వినకపోతే ఏమవుతుంది? అది ముప్పు వస్తుంది. అప్పుడు ఎవరు రక్షించగలుగుతారు? ఎవరు ఏం చేయలేరు. మా పీఠానికి నిత్యం సేవ చేయడానికి వచ్చేటట్టుగా ఉండేవారు ఒక దంపతులు, పిల్లలతో సైతంగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇలాంటి పనే పిచ్చి పని చేశారు. డబ్బులు రెండు రోజులు తాగి తందనాలాడి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టారు, కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు వెళ్ళి రోడ్డు మీద పడ్డారు. రోడ్డు మీద పడ్డాక ఎవడు రక్షించలేడు. ఏదో 5 లక్షలు 10 లక్షలు అయితే అప్పుల్లోంచి బయటపడతారు, కానీ కోట్లు కోట్లు అప్పులు చేస్తే ఎవరు రక్షిస్తారు? అప్పులు విపరీతంగా చేసి సర్వనాశనం అయిపోయిన వాడిని ఎవరు ఎలా రక్షించలేరో, వరగర్వంతో మహాపాపాలు చేసిన వాడిని కూడా ఎవరు రక్షించలేరు. ఇవి దృష్టిలో పెట్టుకుని మనం ఏం చేయాలన్నమాట, మన తపశ్శక్తిని కాపాడుకోవాలి, ధనాన్ని కాపాడుకోవాలి, శరీర బలాన్ని కాపాడుకోవాలి, శరీరాన్ని వ్యాయామంతో కాపాడుకోవాలి. శరీరం ఆరోగ్యంగా ఉన్నంత వరకే మనం ఏ పనైనా చేస్తాం, అవునా? కాబట్టి 3 గుర్తుపెట్టుకోండి. 3 సూచనలు మన పురాణములు మనకు అందించాయి. ఒకటి శరీరం. నీ శరీరం రక్షించుకో. ఎలా రక్షించుకుంటావు? వ్యాయామంతో, వేళకి ఆహారం తింటూ, శరీర సమయంలో నిద్రపోతూ శరీరాన్ని కాపాడుకో. శరీరం ఎప్పుడు వేళకి నిద్రపోతే ఆరోగ్యంగా ఉంటుంది, వేళకి తిండి తింటే ఆరోగ్యంగా ఉంటుంది, సమయం మించకుండా వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది. ఏ వ్యాయామం లేకుండా, వేళకి తినకుండా, తినవలసింది తినకుండా పిచ్చి పనులు చేస్తే, రాత్రి వేళకి నిద్రపోకుండా తిరిగితే అప్పుడు శరీరం స్థూలకాయం అయిపోయి ఆరోగ్యం పాడైపోతుంది. ఒకసారి పాడయ్యాక ఇంక నువ్వు బాగు చేయలేవు. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, పొట్ట నొప్పులు వచ్చి శరీరం పాడైపోతే, తేనుపులు ఎక్కువైపోయి గ్యాస్ ట్రబుల్ వస్తే ఇక అప్పుడు నిన్ను ఎవడు బాగు చేయలేడు. కాబట్టి శరీరమును, ఆరోగ్యమును కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే మళ్ళీ బాగు చేయడం కష్టం అండి. ఒరిజినల్ ఒరిజినలే కదా. పళ్ళు ఊడిపోతే కట్టుడు పళ్ళు పెట్టుకోవచ్చు, కానీ కట్టుడు పళ్ళు కట్టుడు పళ్ళే, పెట్టుడు పళ్ళు పెట్టుడు పళ్ళే. అవి మన పుట్టుకతో వచ్చిన పళ్ళ వలె రక్షించవు, అవునా? రెండవది ధనం కూడా అంతే. ధనమును జాగరూకతతో రక్షించుకోని వాడు అప్పుల పాలైతే ఇంక మళ్ళీ అలా ధనం సంపాదించడం చాలా కష్టం. అలాగే జపశక్తి, తపశ్శక్తి. కష్టపడి జపం చేసి తపస్సు చేసి శక్తి పొంది దాన్ని వ్యసనముల వల్ల పాడు చేసుకుంటే, భ్రష్టత్వం పొందించుకుంటే మళ్ళీ ఆ తపశ్శక్తి జపశక్తి రావు. ఎక్కడో విశ్వామిత్రులు లాంటి వాడు పాడు చేసుకున్నా మళ్ళీ సంపాదించాడు, కానీ ఎంతమంది సంపాదించగలరు? మళ్ళీ నాశనం అయిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి తపశ్శక్తిని, శరీర శక్తిని, ధనశక్తిని ఈ మూడింటిని దుర్వినియోగం చేసుకోరాదు.
ఎల్లవేళలా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి వీటిని మూడింటిని పాడు చేసుకున్నవాడు ఉన్నాడే, వాడు ఇహము పొందడు, పరము పొందడు, ఇహపరాలకి రెండింటికి దూరం అయిపోతాడు. దానికి ఉదాహరణ త్రిశంకుే. త్రిశంకుడు అటు స్వర్గం లేదు, భూలోకం లేదు, త్రిశంకు స్వర్గంలో ఏడుస్తున్నాడు. ఇప్పుడు త్రిశంకు స్వర్గంలో ఇక్కడున్న సుఖాలు ఏముంటాయి? ఏదో విశ్వామిత్రుడి దేవల్లో అసలంటూ లోకం వచ్చింది, కానీ అది మాలోకమే.